పవర్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. వరుసగా పవన్ కి హిట్లు, అలాగే కలిసి వచ్చిన రీమేక్స్ కి పవర్ స్టార్ సై అనే పరిస్థితులు. అందుకే పవన్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కానీ పవర్ స్టార్ తో ప్రాజెక్ట్ ని పట్టాలెక్కించబోతున్న హరీష్ శంకర్ మాత్రం చాలా బాధపడుతున్నాడట. ఎప్పుడూ లేనంత ప్రెషర్ లో ఉన్నాడట. ఎందుకు? Take a look.
Power star Pawan Kalyan తో గబ్బర్ సింగ్ తీశాక మళ్లీ భవదీయుడు భగత్ సింగ్ అంటూ మూవీ ప్లాన్ చేశాడు హరీష్ శంకర్. ఈ సినిమా ఈ నెల 14కి లాంచ్ కాబోతోంది. అంత బానే ఉంది, కానీ హరీష్ శంకర్ కి ఎక్కడలేని కొత్త టెన్షన్ పట్టుకుంది. ఒకవైపు వకీల్ సాబ్, భీమ్లా నాయక్ రెండూ రీమిక్స్ అవటం, హిట్ తో పవన్ మరో మెట్టెక్కడంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. మరోవైపు సుజిత్, హరీష్ శంకర్ సినిమాలు మొదలవుతుండటంతో ఎగిరిగంతేస్తున్నారు. ఎటొచ్చి హరీష్ కి ఆ సంతోషం లేదట. అక్కడే ట్విస్ట్ ఉంది. ముందుగా పవన్ ఫ్యాన్స్ పండుగ చేసుకోవటానికి కారణం వకీల్ సాబ్, భీమ్లా నాయక్ హిట్ అవటం మాత్రమే కాదు, అవి రెండూ రీమేక్లు అవటం కూడా. అందుకే ఆ తర్వాత తమిళ హిట్ మూవీస్ అయిన వినోదయం సీతం, తేరీ సినిమాకి కూడా పవన్ సై అనటంతో ఒకేసారి 4 సినిమాల్లో బిజీ అయిన పవన్ అన్నారు. అక్కడే ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. పవర్ స్టార్ ఫ్యాన్స్ సంతోషానికి ఓ రీజన్ అంతే. అలానే హరీష్ శంకర్ భయానికి కూడా ఓ కారణముంది. అదే సుజిత్ మూవీ అంటున్నారు. సాహోతో హిట్ కాకపోయినా పాన్ ఇండియా లెవెల్లో సుజిత్ పేరు మార్మోగింది. అలాంటి తన మేకింగ్ లో పవన్ సినిమా చేస్తున్నాడు. అయితే ఇక్కడే హరీష్ శంకర్ కి పంచి పడుతోంది. సుజిత్ లెక్క మారింది. హిట్లతో పాటు పవన్ తో బ్లాక్ బస్టర్ తీసిన హరీష్ శంకర్ కొత్త మూవీకి పవర్ స్టార్ సై అన్నాడు. కానీ దానికి పెద్దగా బజ్ క్రియేట్ కావట్లేదు. కానీ సుజిత్ మేకింగ్ లో పవన్ చేసే మూవీ తాలూకు సింగిల్ పోస్టర్ తో అందరి అటెన్షన్ అంతా అటు షిఫ్ట్ అవుతోంది. హరీష్ శంకర్ ని సుజిత్ మూవీ ఎంత టెన్షన్ పెట్టినా తన ప్రాజెక్టు పట్టాలెక్కుతోంది. అలానే హరీష్ శంకర్ సినిమా కూడా ఈ నెల 14నే లాంచ్ కాబోతోంది. ఎలా చూసినా పవన్ ఫ్యాన్స్ కి మాత్రం ఇది పండుగ చేసుకునే న్యూసే.